చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసినారు. చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు పరిశీలన కోసం చంద్రగిరి టీడీపీ అభ్యర్థి pulivarthi nani ఇక్కడికి రావడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. చంద్రగిరి అభ్యర్థిపై వైసీపీకి చెందిన నాయకులు దాడి చేసినట్టు ఇక్కడ స్పష్టమవుతుంది. ఒక సుత్తితో వైసీపీకి ఒక సుత్తితో టీడీపీకి చెందిన నాని వాహనంపై దాడి చేయగా అందులోని గన్ మ్యాన్ కు నానికి గన్ మ్యాన్ గా ఉన్న వ్యక్తిపై తలకి తీవ్రమైన గాయమైంది. ఆయన్ని వెంటనే ఆయన ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిగినట్టు స్థానికులు చెప్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి టీడీపీ కార్యకర్తల విషయాన్ని తెలుసుకొని పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్దకు చేరుకొని పూర్తి స్థాయిలో ఒక వైసీపీ వాహనానికి వాహనాన్ని ధ్వంసం చేశారు. వైసీపీ వాహనం పూర్తి స్థాయిలో ధ్వంసమైంది. ఈ వాహనానికి సంబంధించి ఇందులో వైసీపీ జెండాలు, బ్యానర్లు, మందు బాటలు, మద్యం బాటలు అన్ని ఉన్నాయి. ఇక్కడ సంబంధించి పరిస్థితి చూడొచ్చు. పూర్తి స్థాయిలో మద్యం బాటలు పగల పగిలిపోయిన పరిస్థితి. ఈ మొత్తం వైసీపీకి చెందిన వాహనాన్ని ధ్వంసం చేశారు. అదేవిధంగా ఇక్కడ టీడీపీకి చెందిన నాని వాహనాలను సైతం రెండింటిని ధ్వంసం చేశారు. టీడీపీ నానికి సంబంధించిన వాహనం ఇది. ఈ వాహనంపై పూర్తి స్థాయిలో ఈ వాహనాన్ని ధ్వంసం చేయని పరిస్థితి. అదేవిధంగా నాని వాహనానికి సంబంధించి నాని వాహనం పూర్తిగా దెబ్బతింది. ఇందులో రాళ్ళు, వివిధ రకాల ఆయుధాలు ఉన్నట్టు గుర్తించే ఈ వాహనాన్ని నాని వాహనం నాని ఇక్కడ కూర్చోండగానే దీనిపై దాడి చేయనట్టు డ్రైవర్లు వాళ్ళు చెప్తున్నారు. ఈ వాహనానికి సంబంధించి నాని వాహనానికి సంబంధించి రాళ్ళు, అద్దాలను ధ్వంసం చేయని పరిస్థితి. నాని వాహనానికి ధ్వంసం అయిన నేపథ్యంలో వైసీ నాని ప్రస్తుతం మహిళా యూనివర్సిటీ బయటనే రోడ్డుపై విశ్రాంతి తీసుకుంటున్నారు. వైసీ టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున రావడంతో వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు. ఇందులో పోలీసులు టీడీపీ కార్యకర్తలపై కొంత లాఠీ జుల్పించిన పరిస్థితి కూడా నెలకొంది. ఇందుకు సంబంధించి మరిన్ని ప్రస్తుతం చంద్రగిరి నియోజకవర్గం ఉద్రిక్త నేపథ్యంలో చంద్రగిరి నియోజకవర్గానికి చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు భారీ ఎత్తున మహిళా యూనివర్సిటీకి చేరుకున్న పరిస్థితి నెలకొంది. మహిళా యూనివర్సిటీ లోపల టీడీపీకి చెందిన నాయకులు రావడంతో ఒక పోలీసు వాహనం కూడా ధ్వంసమైంది. పోలీసు వాహనానికి చెందిన రెండు అద్దాలు కూడా ధ్వంసమైన నేపథ్యంలో ఈ ప్రస్తుతం పోలీసులు భారీగా మోహరించి ఉన్నారు. ఓ వ్యక్తి రాళ్లు దాడి రాళ్లు దాడి చేసినట్టు ప్రస్తుతం ఇక్కడ టీడీపీ నాయకులు గుర్తించారు. వారికి సంబంధించి పోలీసులు పోలీసులు అతనికి లాఠీ దెబ్బలు చూపించిన పరిస్థితి. ఇందుకు సంబంధించి కొంతమంది టీడీపీ నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు కనుక్కున్నాం. సార్, ఏం జరిగింది? ఎవరు అతను?
ఒక మహిళా విశ్వవిద్యాలయంలోకి ఒక డ్రగ్స్ చేసిన వ్యక్తి మరియు మద్యం సేవించిన వ్యక్తి ఏ విధంగా లోపలికి ప్రవేశిస్తాడు అంటే సెక్యూరిటీ లోపమా? మహిళలకు ఏమన్నా రక్షణ ఉందా? అదే వ్యక్తి నాని గారి డ్రైవర్ గారు చెప్తున్నారు, ఇదే వ్యక్తి నా మీద బీరు బాటిల్ వేసినాడు అనేసి.
అసలు ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు అతన్ని కొడుతున్నారు?
ఆ వ్యక్తి రామచంద్రాపురంలో ఉన్నటువంటి ఒక సర్పంచ్కి ఒక బినామీ, ఒక సర్పంచ్కి ఒక బినామీ. ఇదే మహిళా యూనివర్సిటీలో ఇంత గలాట జరుగుతా ఉంటే ఒక పార్కింగ్ షెడ్ లో పడుకోవడానికి కారణం ఏమిటి? ఎవరు ఇతను? ఎవరు? సెక్యూరిటీ లోపంతోనే. అదే విధంగా మహిళలకు ఏదన్నా జరిగింటే, జరగరాని బాధ్యత జరిగింటే ఎవరు బాధ్యత? చెవిరెడ్డి, మహిళా యూనివర్సిటీనా?
మహిళ మహిళ టీడీపీకి చెందిన మహిళా కార్యకర్త ఉన్నారు, వాళ్ళని కనుక్కున్నాం. అమ్మా అమ్మా ఎవరమ్మా అతను, ఎందుకు ఇక్కడ ఉన్నాడు?
అమ్మా కోటి వైసీపీ సర్పంచ్ కోటి లింగేశ్వర నగర్ సర్పంచ్ కోటి దగ్గర ఈ అబ్బాయి సెంటరింగ్ పనిచేస్తాడు.
ఇక్కడ ఎందుకున్నాడమ్మా అతను?
వాళ్ళు కారులో అందరు వాళ్ళంతా టీం అంతా వచ్చారు. సెంటరింగ్ పనిచేసే టమ్ ఉంది కదా. నా పేరు హేమలత, లింగేశ్వర నగర్ లో సర్పంచ్ గా పోటీ చేసిన దాన్ని టీడీపీ తరఫున.
అదమ్మా, అతను అతను ఎందుకున్నాడు ఇక్కడ?
కైపో పడిపోయినాడు, పోలేక ఇక్కడ పడిపోయినాడు. వీడే రాయెత్తుకొని కొట్టింది అన్నని.
ప్రస్తుతం ఓ వ్యక్తి ఇక్కడ దొరికిన పరిస్థితి. ఇతను వైసీపీ కార్యకర్తగా, వైసీపీ లింగేశ్వర నగర్ చెందిన వ్యక్తిగా, అక్కడ అతని అతని వద్ద పనిచేసిన వ్యక్తిగా ఇక్కడ గుర్తించి అతనిపై దాడి చేస్తున్నారు. పోలీసులు సైతం దానిపై లాఠీ లాఠీ దెబ్బలు కొట్టిన పరిస్థితి నెలకొంది.
ఎందుకు పడిపోయినావు అంట?
నా కారు పడిపోలేనా? బండి బండి ఎత్తుకొని పోతున్నారు అంతే.
నువ్వు వాడు కొడతావు నేను చూసినావా? కారు నీది? ఏ బండి నీది?
అయ్యో లేదునా,
ఏ బండి? ఏ బండి నీది? ఏ బండి?
నా బండి ఆటో ఉంది.
ఏ బండి? ఏ బండి ఎత్తుకొని ఎర్ర కారు నీదా?
నా కారు మాకు ఏమీ లేవునా, నడుచుకోమన్నా.
కాదు కాదు, ఏ బండి ఎత్తుకో ఏ బండి ఎత్తుకొని పోయినారు? టూ వీలరా?
లేదునా,
బండి ఎత్తుకొని పోయినా చెప్పినా కదా, ఏ బండి?
నా వాళ్ళు రచ్చేస్తున్నారు, వాళ్ళు ఎత్తుకొని పోయారు బండి.
ఎవరు? ఏ బండి ఎత్తుకొని పోయినావు?
నా మనకి ఏం లేదునా.
టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి చేయని నేపథ్యంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున మహిళా విశ్వవిద్యాలయ ధ్వంసం చేయని పరిస్థితి. ఓ ద్విచక్ర వాహనాన్ని కాల్చేయని నేపథ్యంలో ఫైర్ ఇంజిన్ సిబ్బంది దాన్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అది పెద్ద ఎత్తున ప్రమాదం సృష్టించే అవకాశం ఉంది. మరోవైపు టీడీపీ నాయకులు పోలీసులను సైతం భారీ ఎత్తున అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీరు ఎక్కడ అడ్డుకోకుండా పరిగెత్తే పరిస్థితి ఏర్పడుతుంది. ఇందులో మహిళలు సైతం భారీ ఎత్తున, టీడీపీ కార్యకర్తలు సైతం భారీ ఎత్తున తరలి రావడంతో పోలీసులు నిర్బంధించే ప్రయత్నం చేయడం ఎక్కడ నిలవరించిన పరిస్థితి లేకుండా పోతుంది. ఇక్కడ మరోసారి టీడీపీకి చెందిన నాయకులు ఆ పోలీసులు సైతం నెట్టుకుంటూ పైకి వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ టీడీపీకి చెందిన నాయకులు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. పోలీసులు ఎంత నిలువరిస్తున్నా ఇక్కడ నిలువరించడం లేదు. ఇక్కడ మరి పోలీసుల్ని, సిఆర్పీఎఫ్ బలగాలను సైతం ఇందులో పలు పలువురు పోలీసులు ఎదురుస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఇక్కడ పూర్తి స్థాయిలో పోలీసులు భద్రత నేపథ్యంలో కొంత ఆలస్యమైన నేపథ్యంలో మరింత ఆ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ వైసీపీ టీడీపీకి చెందిన నాయకులు భారీ ఎత్తున తరలి వచ్చారు. ఇంకా చంద్రగిరి, తిరుపతితో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు భారీగా తరలి వచ్చిన నేపథ్యంలో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిన పరిస్థితి తిరుపతిలో నెలకొంది.